గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. నగరి నియోజకవర్గంలో ఈసారి రోజా గారి పరిస్థితి ఏంటి? రోజా నగరి నుంచి ఈసారి అవుట్ కాబోతున్నారా? నగరిలో గెలిచే పరిస్థితి లేదా? అక్కడ కూటమికి ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయా? అసలు నగరిలో ఉన్న పరిస్థితి ఏంటి? నగరిలో ప్రస్తుతం ప్రజలేమనుకుంటున్నారు? నగరి ఈసారి ఎలాంటి తీర్పు ఇవ్వబోతుంది? అనేక సర్వేలు చెప్తున్నాయి. కొన్ని సర్వేలు అయితే అవుట్ రైట్గా కూటమి అభ్యర్థి గెలవబోతున్నారని, మరికొన్ని అయితే అధికార వైసీపీనే అంటే రోజా గారే మళ్ళీ గెలవబోతున్నారని చెప్తున్నారు. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి? ప్రజలేమనుకుంటున్నారు? నగరిలో ప్రస్తుతం సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అనాలిసిస్ చేసే ప్రయత్నం అయితే ఇప్పుడు చేద్దాం. నగరిలో ఒకసారి పరిస్థితి మనం చూసుకుంటే కనుక వైసీపీ నుంచి రోజా గారు పోటీ చేస్తున్నారు, అధికార పార్టీ నుంచి. కూటమి నుంచి గాలి భాను ప్రకాష్ పోటీ చేస్తున్నారు. ముందుగా రోజా గారి గురించి మాట్లాడుకుంటే, రోజా గారు రెడ్డి సామాజిక వర్గం, ఆమె సినీ నటి, మనందరికీ తెలిసిన విషయమే. మంచి ఫేమ్ ఉన్నటువంటి లీడర్గా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ముఖ్యంగా కూటమికి సంబంధించిన నాయకుల్ని విమర్శిస్తూ ఎప్పుడు వార్తల్లో నిలిచే వ్యక్తిగా రోజా గారికి పేరుంది. ముఖ్యంగా రోజా గారు రెడ్డి సామాజిక వర్గం. రోజా గారు రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు నగర నియోజకవర్గం నుంచి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో చంద్రగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ వైసీపీలో జాయిన్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో నగర నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నగర నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళొకసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని తహతహలాడుతున్నారు నగరి ఎమ్మెల్యే రోజా. ప్రస్తుతం అధికార పార్టీలో మంత్రిగా కూడా ఉన్నారు. ఇక గాలి భానుప్రకాష్ గారి విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ నుంచి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి రోజా గారి చేతిలోనే ఓడిపోయిన పరిస్థితి. గాలి ముద్దుకృష్ణమనాయుడు మాజీ మంత్రి ఎవరున్నారో వారి వారసుడిగా ఆయన చనిపోయిన తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు గాలి భానుప్రకాష్. కమ్మ సామాజిక వర్గం, అమెరికాలో పీజీ చదివినటువంటి వ్యక్తి, వెల్ ఎడ్యుకేటెడ్గా పేరుంది. ప్రస్తుతం అధికార వైసీపీ అన్యాయాలు అరాచకాల్ని ప్రశ్నిస్తూ ఆయన కూటమి అభ్యర్థిగా ప్రచారం ఉధృతం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ముఖ్యంగా ఎవరు గెలుస్తారు, ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రజల మనసుల్లో ఏముంది, ఈసారి ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందని ఒకసారి భావిస్తే కనుక వైసీపీ అన్యాయాలు, అరాచకాలు, అక్రమాలు ఎక్కువైపోయాయని చెప్పి చాలా నెగిటివ్గా అధికార పార్టీలో ఆ పరిస్థితి కనిపిస్తుంది అన్నట్టుగా నగర నియోజకవర్గంలో ఉంది. ఎందుకంటే రోజా గారు గత దశాబ్ద కాలంగా ఆమె ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు నగర నియోజకవర్గంలో. ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అన్యాయాలు, అక్రమాలు, భూ కబ్జాలు, ఇసుక మైనింగ్ మాఫియా అక్కడ జరుగుతోంది, పెద్ద ఎత్తున లూటీ జరుగుతుందని చెప్పి విమర్శలు వస్తున్నాయి. రోజా గారి మీద ఆ రకమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా సొంత పార్టీకి సంబంధించిన నాయకులే తీవ్రంగా విమర్శిస్తున్న పరిస్థితి ఉంది. సొంత పార్టీ నాయకులే రోజా గారికి టికెట్ ఇచ్చే క్రమంలో రోజా గారైతే వద్దు, మేము పనిచేయము, రోజా గారికి టికెట్ ఇస్తే ఆమె ఓటమికి మేము ఇంకా పనిచేస్తామని చెప్పి పెద్ద ఎత్తున కౌంటర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికే వెళ్ళి సొంత పార్టీలో ఉన్న నేతలే ఫిర్యాదు చేశారు, మీరు రోజా గారికి తప్ప ఇంకెవరికైనా టికెట్ ఇవ్వండి, ఎందుకంటే ఆమెకు ప్రజల్లో మంచి పేరు లేదు, అసలు ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన పరిస్థితి లేదు, ఆమె మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా ఉండి కూడా కనీస నియోజకవర్గ ప్రజల్ని అభివృద్ధిని పట్టించుకోలేదని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. నేరుగా జగన్మోహన్ రెడ్డికి ఫిర్యాదు చేసిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా లేదు, రోజా గారికి నేను టికెట్ ఇస్తానని చెప్పి ఇచ్చారు. అక్కడ అందరూ కలిసి పనిచేసే పరిస్థితి లేదు. ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సొంత వైసీపీ నేతలే కనీసం రోజా గారి గెలుపుకి సహకరించని పరిస్థితి కనిపిస్తుంది. రోజా గారు ఇక ఫ్యామిలీతో కలిసి ఫారెన్ ట్రిప్కి ప్లాన్ చేసుకున్నారంట, టికెట్లు కూడా తీసుకున్నారంట. ఇక్కడ అంతా వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, ఇక నేను ప్రచారం చేసినా గెలిచే పరిస్థితి లేదు, నేను ఇక అమెరికానో లేకపోతే ఏ విదేశానికో వెళ్ళి family trip, summer trip enjoy చేసేస్తాను, సమ్మర్ హాలిడేస్, సమ్మర్ వెకేషన్ అని చెప్పేసి టికెట్లు కూడా బుక్ చేసుకున్న పరిస్థితి ఉందంట. అంటే సోషల్ మీడియాలో జరిగిన ప్రచారం ఇది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వారించి, లేదు మీరు ఎక్కడికి వెళ్ళకండి, మీరు పార్టీ కోసం పనిచేయండి, నియోజకవర్గంలో నేను అన్ని సర్వేలు బేరీజు వేసుకుని మీకు టికెట్ ఇచ్చాను, కష్టపడి పని చేయండి అని చెప్పి పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, రోజా గారు కావచ్చు క్లాస్ పీకినట్టుగా తెలుస్తోంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది తెలియాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు పోలింగ్ జరిగితే కనుక రోజా గారికి పూర్తి వ్యతిరేక పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ అన్యాయాలు అక్రమాల మీద ప్రతిరోజు ప్రశ్నిస్తున్నారు కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి గాలి భానుప్రకాష్. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రోజా గారి చేతిలోనే ఓడిపోయారు. ఆ ఓటమి చవిచూడటంతో ఇప్పుడు కొంత సెంటిమెంటు ఆయనకు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈసారి ఎలాగైనా గెలిపించాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నట్టు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీకి అక్కడ అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నట్టుగా చాలా సర్వేల్లో తేలుతోంది. ముఖ్యంగా గాలి భానుప్రకాష్ ఏదైతే ఇసుక మాఫియా గురించి, మైనింగ్కి సంబంధించిన జరిగిన అక్రమాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, తర్వాత ల్యాండ్ కబ్జాలకు సంబంధించి కావచ్చు, మంత్రిగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం చేసినా అందులో కమిషన్లకు పాల్పడ్డారు రోజా గారు అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఆయన ప్రచారాన్ని ఉధృతం చేసిన పరిస్థితి ఉంది. ఒకవైపు రోజా గారికి సొంత పార్టీ నేతల నుంచే పూర్తిగా సహకారం అందట్లేదు. ఇటు కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గాలి భానుప్రకాష్కు ఆ కూటమిలో ఉన్నటువంటి ఇతర పక్షాలు ఏవైతే ఉన్నాయో బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, పూర్తి మద్దతు ఇస్తూ ఆయన గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డుతున్న పరిస్థితి కనిపిస్తోంది. నగరి నియోజకవర్గంలో మండలాలు నిండ్ర, తర్వాత విజయపురం, మూడోది నగరి, తర్వాత వడమాలపేట, పుత్తూరు. మొత్తం ఈ ఐదు మండలాలు చాలా కీలకంగా ఉన్నాయి. ఈ ఐదు మండలాల్లో వైసీపీ నాయకులు ప్రతి మండలంలో కూడా రోజా గారికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. రోజా గారి అవినీతిని ప్రశ్నిస్తున్నారు. రోజా గారికి పూర్తిగా సహకారం అందించట్లేదు. ఇంకా దానికి సహకారం అందించకపోవడమే కాకుండా తమ ప్రత్యర్థి అయినటువంటి గాలి భానుప్రకాష్ వర్గంతో చేతులు కలిపి రోజా గారి ఓటమికి వాళ్ళు సహకారం అందిస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ముఖ్యంగా పుత్తూరు ఏదైతే మండలం ఉందో, పుత్తూరు మున్సిపల్ కౌన్సిలర్ భువనేశ్వరి గతంలోనే ఆరోపణలు చేశారు. గతంలో ఏంటి సిచ్యువేషన్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఈసారి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి మీకు చూపిస్తాను. వైఎస్ఆర్సీపీ ఎందుకంటే ఆర్కే రోజా గారు గెలిచారు కాబట్టి మొదటి స్థానంలో ఉన్నారు. ఎనభై వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లు నగర నియోజకవర్గానికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాయి. అంటే నలభై ఏడు పాయింట్ ఆరు శాతం ఓట్లు అనేవి దక్కినాయి రోజా గారికి, గెలిచారు. తెలుగుదేశం పార్టీ నుంచి గాలి భానుప్రకాష్ ఆయన ఓడిపోయారు. డెబ్బై ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు గాలి భానుప్రకాష్ డెబ్బై ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు నలభై ఆరు శాతం. రోజా గారికి ఎనభై వేల మూడు వందల ముప్పై మూడు అంటే మూడు వేల చిల్లర ఓట్లే, వేలలోనే జస్ట్ మూడు వేల చిల్లర ఓట్లతో రోజా గారు గెలిచిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ కాంగ్రెస్ నుంచి రాకేష్ రెడ్డి మూడు వేల ఓట్లు వచ్చినాయి. బీఎస్పీ నుంచి నాగనబోయిన ప్రవళిక మూడు వేల నలభై నాలుగు ఓట్లు. బీఎస్పీ గురించి ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో బీఎస్పీతో వామపక్షాలతో జతకట్టి జనసేన పోటీ చేసింది. అంటే జనసేన బీఎస్పీకి కలిపి ఇక్కడ వచ్చింది మూడు వేల ఓట్లు అనమాట. ఓకే, బీజేపీ నిషీధ ఎం పదమూడు వందల యాభై రెండు ఓట్లు, తర్వాత నోటాకి పదహారు వందల ఎనభై ఎనిమిది ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు టీడీపీకి, బీఎస్పీకి, బీజేపీకి ఈ మూడు కలిపితే కనుక ఎనభై వేల కంటే ఎక్కువ ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు కూటమి బలం పుంజుకుంది. రెండు వేల పంతొమ్మిది వైసీపీ ఒక సునామీ సృష్టించింది. నూట డెబ్బై ఐదుకి నూట యాభై ఒక్క ఓట్లు సాధించింది. అంత సునామీలో కూడా కేవలం మూడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన పరిస్థితి రోజా గారు కనిపిస్తుంది. ఇప్పుడు రోజా గారి మీద అవినీతి బాగా పెరిగిపోయిందని చెప్పి ఆయన ఆమె మంత్రిగా ఉన్న ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. సొంత పార్టీ నేతలు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. సొంత పార్టీ వాళ్ళే మా దగ్గర డబ్బులు తీసుకొని మమ్మల్ని ఏదో పదవిస్తానని చెప్పి ఊరించి డబ్బులు గుంజుకున్నారని చెప్పి పెద్ద విమర్శలు వస్తున్నాయి. సో ఇంత వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి నగరి నియోజకవర్గంలో రోజా గారి గెలుపు అసాధ్యం, ఆమె గెలిచే పరిస్థితి ఏమాత్రం లేదు. దీన్ని బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంత సునామీలో కూడా కేవలం మూడు వేల ఓట్లతో బయటపడ్డారంటే ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఇంత వ్యతిరేకత, కూటమి ఇంత బలంగా ఉన్నటువంటి ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భానుప్రకాష్కే విజయ అవకాశాలు ఉన్నాయని చెప్పి సర్వేలు చాలా వరకు ఇప్పుడు స్పష్టం చేసిన పరిస్థితి ఉంది. సో ఈ క్యాలిక్యులేషన్స్ అన్ని చూసుకుంటే ఆ సర్వేలు నిజమేనేమో అనిపిస్తుంది. సో డెఫినెట్గా రోజా గారికి కొంత వ్యతిరేక పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. నగరు నుంచి రోజా గారు అవుట్ కాబోతున్నారా అంటే సమాధానం ఎస్ అనే పరిస్థితే కనిపిస్తుంది. ఎందుకంటే అంత వ్యతిరేకత పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సొంత పార్టీ నేతలు వద్దు అని చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రోజా గారికి టికెట్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఉధృతంగా ఒకవైపు కూటమి అభ్యర్థి ప్రచారం చేస్తూ ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్తున్నారు. అన్ని మండలాల్లో కూడా ఇప్పుడు ఏవైతే ఐదు మండలాలు మనం చెప్పుకున్నామో ఆ మండలాల్లో తెలుగుదేశం పార్టీకి చాలా మంచి ఫాలోయింగ్ కనిపిస్తోంది. డెఫినెట్గా గెలుపు అవకాశం కూటమికి ఉన్నట్టుగా తెలుస్తోంది.